పది శాతము ముస్లిం బీసీలు ఏ జాగిరా మీ తాత జాగిరా బీసీల ముస్లింలను ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం చేస్తారు రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వము నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీ గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకి జీహెచ్ఎం సంఖ్యలో ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిం గెలిచి మీరు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కడితే హిందువులు ఏ సర్పంచ్ గెలవాడు బీసీలు ఒక్క కౌన్సిలర్ గెలవాడు ఒక్క ఒక్కది కేసుకుంటారు వాళ్ళు హిందువుల భక్తి తెలంగాణ రాష్ట్రంలో హిందువుల ఎంఏ పార్టీ ఒత్తిడి తలకి హిందువుల మనోబాద్ ఏందన్న జాతి అరే మేము పెట్టుకుంటాం మా గోత్రం ఉంటుంది జన్మనామం ఉంటుంది జన్మ నక్షత్రం ఉంటది మేము ముల్దారం కట్టుకుంటాం మా జాతి ఒక జాతికి ఇంకో జాతికి తేడా గ్రహిస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీలో ఓట్ బ్యాంక్ వరకు గెలవాలనుకుంటున్నది మన ప్రభుత్వం స్థానిక సంవత్సరం ఎన్నికల్లో ఏమనే బీసీ సంఘాలి మేముస్తాం మాది బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటేయాలన్న సంఘాలు ఇలా అగ్రవర్ణాలు ఉన్న కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే ఇంత ఘోర ముస్లింలు లో గుర్తిస్తారా లో కలుపుతారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు లో కలుపుతున్నారు వాళ్ళకి రాచరిక కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ వీళ్ళిద్దరు కుసీ రాత్రి పూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్ర ఇది పది ముస్లింలను ఏ జాగిరా సంఘం ఒప్పుకున్నది ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం చేస్తారు ఒక బీసీ సంఘం లేదు అరే రాజశేఖర రెడ్డి ప్రభుత్వము నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీ గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకు ఇలా జీహెచ్ఎం శాఖలో ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కలిస్తే హిందువులు ఏ సర్పంచ్ గెలవాడు ఒక్క కౌన్సిలర్ గెలవాడు ఒక్క కార్పొరేటర్ గెలవాడు ఒక జెడ్పీ నుంచి గెలవాడు రాజపెట్టుకోండి అయితే ఆ ఓట్లు ఒక్కది కేసుకుంటారు వాళ్ళు హిందువుల బతే తెలంగాణ రాష్ట్రంలో విచ్చపత్ హిందువుల అడకది మిమ్మల్ని ఏమన్నా ఎంఐ పార్టీ ఒత్తిడికి తలకియాలా హిందువుల మనోవాలు దెబ్బతీసి ఏందన్న జాతి అరే మేము బొట్టు పెట్టుకుంటాం మా గోత్రం ఉంటది జన్మనామం ఉంటది జన్మ నక్షత్రం ఉంటది మేము ముల్దారం కట్టుకుంటాం మా జాతిది ఒక జాతికి ఇంకో జాతికి తేడానికి గ్రహించారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీల ఓట్ బ్యాంక్ లాగా గెలవాలనుకుంటున్నారు మన ప్రభుత్వం స్థానిక సంవత్సరాల ఎన్నికల్లో ఏమనే బీసీ సంఘాల అర్థం కాలేదు మేము బీసీలు ఉత్తరిస్తాం మాది బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటు సంఘాలు ఏదైనా ఇలా అగ్రవర్ణాలు కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే గింద ఘోర ముస్లింలు బీసీలకు గుర్తిస్తారా బీసీ వల్ల కలతారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు బీసీలు కలుపుతున్నారు వాళ్ళ ఇంత రాచరికే ఓవైసీ కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ వీళ్ళు ఇద్దరు కుర్సీని రాత్రిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్రైంది